ఓం శ్రీ మహంకాళీ మాతకీ జై. Sri Katha Vaahini ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేది తెలంగాణ గుండెచప్పుడైన బోనాల పండుగ మహత్వం గురించి. బోనాలు అనే పదం భోజనాలు అనే పదం నుంచి ఉద్భవించింది. అంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించే పవిత్రమైన నైవేద్యం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్, గోల్కొండ, బల్కంపేట, లాల్ దర్వాజా ప్రాంతాల్లో అమ్మవారికి శ్రద్ధా సమర్పణతో ఈ పండుగ ఘనంగా నిర్వహించబడుతుంది. మహిళలు వండిన అన్నం, పాలు, బెల్లం, పసుపు కలిపిన మిశ్రమాన్ని రాగి కుండలోగాని మట్టి కుండలోగాని పడతారు. ఆ కుండపై వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరించి గండదీపం వెలిగించి తలపై ఎత్తుకుని దేవాలయానికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇది కేవలం నైవేద్యం కాదు, అమ్మవారి కోపాన్ని శాంతపరిచే శక్తి, కుటుంబానికి రక్షణను అభ్యర్థించే ఆరాధన. బోనంతో పాటు పట్టుచీరలు, గాజులు, పసుపు, కుంకుమ, ముత్యాలహారాలు కూడా అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల ఉత్సవం ఆషాఢమాసం తొలి ఆదివారం గోల్కొండ జగదంబ మహంకాళి ఆలయంలో ప్రారంభమవుతుంది. తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం మరియు చివరిగా లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయం వద్ద ముగుస్తుంది. ఈ బోనాల పండుగ కాకతీయుల కాలం నుంచే ఉన్నదని నమ్మకం. 1813లో హైదరాబాదులో ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు మధ్యప్రదేశ్లో విధుల్లో ఉన్న సైనికులు ప్లేగు నుంచి రక్షణ కలిగిస్తే అమ్మవారిని ఊరికి తీసుకుని వస్తామని ప్రార్థించారు. వ్యాధి తగ్గడంతో వారు ఉజ్జయిని నుంచి మహంకాళి విగ్రహాన్ని తీసుకువచ్చి సికింద్రాబాదులో ప్రతిష్ఠించగా అప్పటి నుండి బోనాల పండుగ ప్రారంభమైంది. 1908లో మూసీనదికి వరదలు రావటంతో నిజాం రాజా మీర్ మహ్మద్ అలీఖాన్ అమ్మవారికి బంగారు బోను, పట్టుచీరలు సమర్పించి దేవీ ఆశీర్వాదంతో వరదలు తగ్గినట్లు స్థలచరిత్ర చెబుతుంది. హైదరాబాద్ రక్షణ కోసం చుట్టూ పెద్ద ప్రాచీన గోడను నిర్మించారు. ఆ గోడలో 13 తలుపులు జోడించారు. ఈ 13 తలుపుల దగ్గర 13 అమ్మవారి దేవాలయాలను ఏర్పాటు చేశారు. అందులో ఈ లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి దేవాలయం ముఖ్యమైనది. లాల్ దర్వాజా అంటే ఎర్ర తలుపు అని అర్థం. ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఆషాఢమాసంలో జరిగే బోనాలు ఎంతో విశిష్టత కలిగి ఉంటాయి. వీటినే లష్కర్ బోనాలు అని కూడా పిలుస్తారు. ప్రతి ఆదివారం వందలాది మహిళలు శ్రద్ధాభక్తులతో బోనాలు సమర్పించేందుకు వస్తారు. బోనాల ఊరేగింపులో Pothuraju పాత్ర అత్యంత ప్రత్యేకమైనది. ఆయనను అమ్మవారి సోదరుడుగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు ధరించి నెయ్యితో, పసుపుతో శరీరాన్ని అలంకరించుకుని గంటల ధ్వనితో డప్పులు మృదంగాల మధ్య నాట్యం చేస్తూ ఊరేగింపుకు ముందుగా నడుస్తూ వెళ్తాడు. అతని ఊరేగింపు భక్తుల భయాలను దూరం చేస్తుందని విశ్వాసం. ఈ ఉత్సవానికి మరో ప్రత్యేకత రంగం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఒక మహిళ అమ్మవారిని ఆవాహన చేసుకుని రాష్ట్రం మరియు దేశ భవిష్యత్తును వ్యాఖ్యానిస్తారు. ఇది అద్భుత భక్తిభావంతో నడిచే విశిష్ట ఘట్టం. ఉత్సవం చివరి రోజు ఘటం ఊరేగింపు జరగడం పెద్ద విశేషం. ఘటం అనగా రాగిపాత్ర. దానిని పసుపు, కుంకుమ, రంగురంగుల పూలతో అలంకరించి అమ్మవారి ప్రతిరూపంగా భావించి ఊరేగిస్తారు. ఆలయం నుంచి ప్రారంభమైన ఈ ఘటం ఊరేగింపు సికింద్రాబాద్ వీధులంతా చుట్టి పెద్ద ర్యాలీగా మారుతుంది. ఈ సమయంలో భక్తులు జై మహంకాళి అంటూ గర్జిస్తూ అమ్మవారి మహత్తాన్ని ప్రదర్శిస్తారు. బోనాలు అనేది కేవలం పండుగ కాదు, తెలంగాణ సాంస్కృతిక గర్వం, శక్తి భక్తి సంకేతం, తల్లి బిడ్డల అనుబంధానికి నిదర్శనం. ఇది మహిళల ఆధిపత్యాన్ని, సమాజ రక్షణలో వారి పాత్రను కూడా పటిష్టంగా చూపిస్తుంది.
జై మహంకాళి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం Sri Katha Vaahini ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.